సరే కానీ నువ్వు ఇప్పుడు రోజు ఏడుంటావు?
ఇదే ఇది బెడ్, ఇది ఫుడ్.
ఆ, ఆడే ఈయన కృష్ణకాంత్ పార్క్ ఆడ ఉంటావు. ఫుడ్
కుర్చీ తాత ఆడ ఉంటాడు, నేను
ఫుడ్
మీ అసలు ఎవరో ఒక రోజు తినిపిస్తారన్న.
అంతే. సినిమాలు యాక్ట్ చేద్దామని వచ్చినావు, ఫుడ్ లేదు. ఇంట్లో వాళ్ళు పెట్టరా ఫుడ్?
మాది దూరం కదన్న, త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్.
అవును, డబ్బులు ఇయ్యరా ఇంట్లో వాళ్ళు?
ఇస్తారులే, నేను తింటా. మధ్యాహ్నం తిన్నా లేదా హండ్రెడ్ రూపీస్ పెట్టి కుమారాంటి టూ దగ్గర అక్కడ ఉంటుంది కుమారాంటి టూ.
ఆ, ఆ. కుమార్ అంటే టూవా?
బాగుంటుంది అన్నం అలా.
తిన్నావు. మరి మార్నింగు,
రాయి జావేదైనా ఈవినింగ్ పానీపూరి తింటా.
ఈవినింగ్ అంతే. ఎందుకని అన్నం తినవా?
పైసలు లేవు మామ, పైసలు లేవు మామ, బిచ్చగాడు సినిమా తీయాల్సింది అసలైంది నేను మామ.
ఆ. ఆ, కాదు కాదు బ్రో, ఇంత బాధలో ఉంటూ అంత అంత నవ్వుతున్నా ఎందుకు?
నవ్వా ఇది మీద మీద నవ్వు లోపల బొర్రు.
అంతేనా?
పొట్ట విప్పి చూడు పురుగులుండు, ఆ మీద చూడు మేలుండు,
మేడి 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 పెండు చూడు మెల. ఆ,
పండు మే పండు మీద చూడు మేలుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టు ఉంటుంది అన్న.
ఆ. ఇప్పుడు మరి మన పెన్ను లేదు పంచినట్టు స్కూల్లో.
గవర్నమెంట్ స్కూల్ కృష్ణకాంత్ దగ్గర సాయిబాబా టెంపుల్ ఉంటుంది.
ఆ, ఉమ్,
అటు నుంచి వెళ్ళి కొంచెం ఇట్లా పోతే ఉంటుంది గవర్నమెంట్ స్కూల్.
ఆ, ఆ, ఉమ్.
జో జవహర్ నగర్ గవర్నment school.
ఎన్ని పంచినావు పెన్నులు?
Three sixty four three sixty four
Three sixty four పెన్నులు పంచినావా? డబ్బులు ఏడి నీకు అన్ని?
మా పేరెంట్స్ కేసీఆర్ దయా రైతు బంధు, మా మమ్మీ రైతు బంధు, రైతు బంధు మా మమ్మీ ఇవ్వలేదు.
పేరెంట్స్ అవి పడితే నీకు ఇస్తే నువ్వు ఆ,
మమ్మీ మా మమ్మీ ఫోన్ పేలోకి వెళ్ళి నేను కొట్టుకొని చెప్పకుండా వేయకుండా హైదరాబాద్ వచ్చాను.
ఆ. హైదరాబాద్ వచ్చి సినిమాల కోసం వెయిట్ చేస్తున్నావు.
పదివేలు తెచ్చిన సున్నాల పడ్డది అమౌంట్.
ఆ, ఆ.
ఏమి వీడియో తీసుకుంటే ఇప్పుడు నేను అడగాలి,
కాదు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెన్నులు పెన్నులు ఎందుకు పంచాల్సి వచ్చింది మరి?
నాకు ఇష్టం పిల్లలంటే.
ఎందుకు? పిల్లలు అంటే ఇష్టం. ఎందుకు? నువ్వు చిన్న పిల్లడు.
అదేమి లేదు వాళ్ళ వాళ్ళు మంచిగా చూసి నవ్వుతారు, కొందరు భయపడతారు, కొందరు ఇష్టపడతారు, అలా ఇష్టం.
ఎంత తెచ్చుకున్నా అమౌంట్?
టెన్ థౌసండ్ తెచ్చా జీరో అయ్యాయి.
అయిపోయినాయా?
ఇప్పుడు మీ వీడియోలు తీసి పెడితే మీకు ఒకవేళ మంచిగా పాపులర్ అయితే మీరు ఇంతే.
మళ్ళీ సినిమా ఛాన్సులు వస్తే.
మరి ఇప్పుడు నువ్వు సినిమా ఛాన్స్కి అంటున్నావు కదా, మరి అలా ఉంటే ఎవరైనా తీసుకుంటారా మరి?
నేను అంతకుముందు డ్రెస్సెస్ తెచ్చుకుని ఎప్పుడు తెచ్చుకోలేదు.
ఆ,
రేపు నా భయం ఏంటంటే ఇప్పుడు ఇంటికి నా ఇంటికి వచ్చే బట్టలు ఉన్నాయి. వేరే మా అన్న మొన్న మా అన్న ఐదు వేలు పెట్టి కొనుక్కొచ్చిండు మొన్న, ఇంటికాడ బట్టలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మా ఇంటికి పోతే ఎక్కడ తల పెట్టి తాళం ఎత్తారో అని పోయి పిండేసుకుంటాను, లేకుంటే ఎప్పుడో ఇంటికి పోయి తెచ్చుకున్నాను.
ఉమ్. హ్మ్.
అందుకే ఇలా ఒక మా అన్న శివన్న అని ఫోన్ చేసిన.
హ్మ్.
మరి అన్న ఒకసారి నువ్వు అటు పోతే ఎత్తమంటే ఇలా మంచిర్యాల పోతాను రా, మరి అటు ఇటు తెచ్చి అన్నాడు. లేకుంటే మా అక్క పోస్ట్ ఆఫీస్ అక్క ఉన్నది, అడిగితే అక్క మరి ఇట్లా మరి బట్టలు ఇట్లా రావాలంటే ఏం చేయాలంటే చెప్తుంది, మా ఇద్దరు పోస్ట్ వేస్తా పోస్ట్ వేయమంటా అని చెప్తే వాళ్ళు పోస్ట్ అని పంపిస్తుంది. ఈ అడ్రస్ పెడితే ఇక వస్తాయి కదా, అట్లా చెప్పు పంపి వస్తే అన్న.
ఆ, అవును వస్తాయి.
మొన్ననే మా అన్న ఐదు వేలు ఆరు వేలు పెట్టి పై ఇంటూ అంగి మూడు టీ షర్ట్లు అవన్నీ చేసిండు.
ఉమ్.
చెప్పాలి
మరి ఇంటికాడ ఇంటికాడ వాళ్ళు పంపిరా?
మనీ మనీ ఇస్తానులే కానీ నేను రైతు బంధు పడ్డాక నా మెసేజ్ చూసినాక ఇక్కడ ఉంటే నడవది.
ఆ.
విలేజ్లో ఉంటే కుక్క చూసి తిరుగుతారన్న, విలేజ్లో ఉంటే విలువ ఉండదు.
నా.
హ్మ్.
మనం బయట వాష్రూమ్స్ కడిగినా మంచిదే కానీ బయట ఉంటే గొప్ప, ఇంట్లో ఉంటే కుక్క కన్నా హీనంగా చూస్తాను నేను.
హ్మ్.
కుక్క అంటే నేను ఇక ఇంట్లో మమ్మీ తిడుతుంది, డాడీ తిడతారు, అక్క తిడుతుంది, ఎవరైనా నీకు తమ్ముడు కూడా తిడతాడు లాస్ట్కి వస్తే. నేను వాడు ఏమైనా నౌకరు చేసిన అనుకో వాడు కూడా తిడతాడు డైరెక్ట్ నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం బయట ఏం పని చేయకుండా మంచిదే, రూపాయి పస్తులు ఉన్న మంచిదే కానీ ఊళ్ళు ఉండద్దు అన్న.
హ్మ్. హ్మ్.
ఊళ్ళు ఉంటే దాని పాడంత జీవితం ఏది లేదన్న.
హ్మ్.
ఇప్పుడు నేను ఒక సపోజ్ చెప్తున్నా, ఇప్పుడు నేను ఒక రోడ్డుకి షాప్ పెడుతున్నా, షాప్ అని మొదలు పెట్టా.
హ్మ్.
నాకు ఆ షాప్ వాడు మంచిగా వచ్చి కట్టదు, నేను ఇంటికన్నా ఉంటున్నాను. వాడు ఏం చేస్తాడు, ఈ అత్త మళ్ళీ నాలుగు రోజులు రాడు, మళ్ళీ ఆ రోజు అత్త మళ్ళీ నాలుగు రోజులు రాడు.
ఏం షాపు?
కిరాణా షాప్ ఇంకెత్తులు వేసాయి, ఈ గేటెత్తులు వేసినాయి.
ఆ. పిల్లర్లు.
వాడు సగం అత్తలేడు. ఇక నీ అవ్వ వీడు కట్టడు, నేను పెట్టా పదివేలు కట్టుకున్నా కానీ ఇప్పుడు జీరో అయినాయి అన్న, అమౌంట్ జీరో అయినా జీరో అయినా మీద అయినా జీరో అయినా చేస్తే అయితే కాకుండా కానీ నేను ఇప్పుడు అడుగుతలేనన్నా.
ఉమ్. ఆ. ఆ. ఆ.
చూసి ఒకవేళ మీకు బొమ్మలు అయింది అనుకో తప్పు చేసుకుందాం మనం.
ఆ.
మీకు ఎట్లయినా వస్తాయి కదా యూట్యూబ్ నుంచి అది ఆ దిమ్మిడి పమ్మిడిలో మనం చూసుకుందాం లాస్ట్.
ఆ. ఇప్పుడు వస్తాయంట.
మీ దయ్యా అది, నేనేం చేయలేను.
హ్మ్.
ఇప్పుడు అంటే ఎవరో ఒకరు పెడతారులే, ఇప్పుడు అడిగి న్యాయం కాదు.
హ్మ్.
ఇవాళ నేను ఫోటో ఇస్తాను, మీకు బోర్డు ఇస్తాను, మీకు ఇంటర్వ్యూ ఇస్తున్నా. కానీ ఒక జేబులో చేయి పెడతారు కానీ నాకు అలవాట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉన్నా కాబట్టి ఇప్పుడు అద్దు రోజు వీటికి వచ్చినాక తీసుకున్నా, ఇవ్వకుండా మనం అడిగి తీసుకుంటాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన ఉన్నా కాబట్టి మీ జేబులో చేయబెట్టినా ఇక అన్న మనకి ఇట్లా చేయబెట్టిండు అవల్లారా ఇట్లా ఇట్లా చుట్టూ చూడు ఇటు ఉంటుంది అని చేయబెట్టిండు అవలా అద్దు అనుకొని సపరేట్.
హ్మ్. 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 అయ్యేంటి జేబులో ఏంటవి?
ఇగో ఈ ఫోన్ అనేది ఇదొక ఫోను.
ఫోన్లా? మరి నువ్వు రోడ్డు మీద పడుకుంటున్నావు కదా! ఛార్జింగ్ ఎక్కడ పెడుతున్నావు?
అమ్మో జేబులో పెట్టుకోవడానికి ఫోన్ మీద అనుకుంటా.
ఆ? ఆ! ఛార్జింగ్ ఎక్కడ పెడుతున్నావు?
ఆ పక్క ఫోటో పెట్టిందని చెప్పిన కదా అక్కల దగ్గర
ఆ! ఆ! రోజు పెడుతుందా అక్క?
బిల్లు వస్తుంది బిల్లు వస్తుంది బిల్లు వస్తుంది సతాయిస్తుంది కానీ ఏ మంచి అక్కలే పెట్టనిస్తుంది.
హ్మ్.
ఉమ్.
అయినా కానీ స్విచ్ ఆఫ్ ఉంటే ఎప్పుడు ఛార్జింగ్ ఉండదు అన్న చక్కగా ఫోన్లలో.
ఉమ్.
అయితే ఇది పాత ఫోన్ డిస్ప్లే పోయింది, అవి పెట్టించుకున్నా. ఇది పాడు కానీ మొన్న మెట్రోలో ఏం చేసినా ఛార్జింగ్ పెట్టి డిష్ పెట్టినా ఇట్లా కింద పడ్డది. లేకుంటే నాకు టూ థౌసండ్ రూపీస్ ఉంది.
ఉమ్.
మళ్ళీ డిస్ప్లే వేయించిన, ఎందుకంటే నాకు ఫోన్ మీద మసలు పడుతుంది మళ్ళీ.
ఇప్పుడైతే సినిమా అవకాశాల కోసం చూస్తున్నావా?
ఏ సినిమా మనకెందుకన్నా వస్తే పోతా, సినిమా నేను తప్పు పడతలేనన్నా.
ఆ. ఆ. ఉమ్. మరి ఎలా మరి హైదరాబాద్ వచ్చి?
జబర్దస్త్, శ్రీదేవి డ్రామా కంపెనీ లాంటి చిన్న షోలు అలా చిన్న రోల్ పెద్ద.
ఆ.